రిజల్ట్ ఎట్లుంది సార్ ఇది?
సార్ రిజల్ట్ నెంబర్ 1గా ఉంది.
ఆ!
ఈ దీంట్లో మాత్రం ఫ్లవర్ సెట్టింగ్లో చెట్టు గ్రోతింగ్లో కానీ హైట్లో కానీ గ్రీన్ హౌస్లో కానీ నెంబర్ 1గా ఉంది సార్.
హ్మ్. హ్మ్. ఆ!
ప్రోడక్ట్ బాగుంది, బాగుంది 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 బాగుంది.
ఆ! పర్వాలేదు. ఓకే.
నెక్స్ట్ మీ కంపెనీలోనే అదే బ్రాండే మేము యూజ్ చేయాలని చెప్పి అనుకుంటున్నాము.
ఆ!
నెక్స్ట్ మీరు యావది ఇస్తే అదే కంటిన్యూ అవుతాము అని చెప్పేసి మూవ్మెంట్ అయ్యాం సార్.
ఆహాహాహా! ఆహా! సార్ నమస్కారం.
నమస్కారం సార్.
నమస్కారం. మాది German Organics అని.
అవును
ఇక్కడ German Fighter, German Brahmas అని ఇచ్చినాము. రిజల్ట్ ఎట్లుంది సార్ ఇది?
సార్ రిజల్ట్ నెంబర్ 1గా ఉంది.
సార్ మీ పేరేం సార్?
మా పేరు నరసింహ అని చెప్పేసి, బాయిపల్లి
సార్ మీ ఊరు సార్? మీది ಯಾವ తాలూకు సార్?
సార్. ముల్బాల్ తాలూకు వస్తుంది మాది, కోలార్ డిస్టిక్ వస్తుంది.
మీది డిస్టిక్? అవునా? ఆహా! సరే, అందులో ఈ మాది German Organics అని German Fighter Brahmas అని ఇచ్చిన్నాము సార్.
అవును సార్, అవును సార్.
రిజల్ట్ ఎట్లుంది సార్?
రిజల్ట్ బాగుంది. నేను ఒక 10 సోలు కొట్టి చూస్తే తోటంతా చూతాము, కొట్టలేదు.
ఓకే. ఆహా!
ఒక 10 సోలుకి మాత్రమే స్ప్రే చేస్తే చూడు ఇక్కడే ఉంది.
హ్మ్.
ఆ 10 సోలను ఫ్లవర్ సెట్టింగ్ నెంబర్ 1గా ఉంది.
ఓహో!
ఆ ఆకు బ్రోతింగ్ కానీ ఏం మడుక్కునేది కానీ బాగా ఇలా గ్రీన్ హౌస్ కూడా బాగా సెట్టింగ్ బాగుంది.
ఓకే.
ఆ బింగే అది ఇది ఆ బ్లాక్ ట్రిప్స్ వైట్ ట్రిప్స్ ఆ తర ఏం లేదు.
ఆహాహాహాహా! ఆహా!
మొదలు నావు ఈ తర ఉండే, ఈ తర ఉండింది.
ఆహా! అట్లా.
మనకు ఇక్కడ ఈ తర ఫ్లవర్స్ ఈ తర అయితే ఆకులు కానీ మడుక్కునేది కానీ ఏమి లేకుండా బాగా సెట్టింగ్ బాగుంది.
ఆ! ఓకే.
ఫ్లవర్ అంతే కట్ అవుతా ఉండే.
ఆ! ఆ!
ఇది కొట్టినప్పటి నుంచి ఒక 10 సోళ్ళ కట్ అయ్యేది కానీ ఏమి లేదు.
ఆ!
చూడండి ఇక్కడ నుంచి చూడండి సార్, ఈ తర బాగా ఫ్లవర్ బాగా క్లీన్ గా సెట్టింగ్ అయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
సెట్టింగ్ అయింది, నెంబర్ 1గా ఉంది సార్.
ఆ!
గ్రీన్ హౌస్ బాగుంది.
ఆ!
లాకు ఒక లాక్ వచ్చేసి ఒక షర్ట్కి వచ్చేసి ఒక చూడండి సార్, 10 నుంచి 15 లాక్లు వస్తాయి చూడండి ఇక్కడ ఒక చెట్టుకు వచ్చేసి నెంబర్ 1గా ఉంది సార్.
అలా. ఆ! హుహుహుహుహు. లాక్‌లు. ఆ! ఆ!
ఇది కొట్టినప్పటి నుంచి కొంచెం బాగుంది, రిజల్ట్ నెంబర్ 1గా ఉంది.
ఆ!
ఎలా అంటే మేము ఇప్పుడు మొదలు వేరేది కొట్టింటాం కాబట్టి మాకు రిజల్ట్ లేదు.
హ్మ్.
ఈ పొత్తుల కొడుతుంది కాబట్టి నెంబర్ 1గా ఉంది సార్ రిజల్ట్, సూపర్గా ఉంది.
ఓకే. ఆహా!
ఫ్లవర్ సెట్టింగ్ ఈ క్లైమేట్లో ఫ్లవర్ సెట్టింగ్ ఈ తర వచ్చింది అంటే అది కనిష్టం మీ ప్రోడక్ట్ నుంచి అది బాగుంది అని చెప్పేసి చెప్తా ఉన్నాం సార్ మేము.
ఓ! ఆహా!
సార్ రిజల్ట్ పర్వాలేదు సార్.
రిజల్ట్ బాగుంది సార్.
సార్ నెక్స్ట్ ಯಾವ್ದು ಕೊಡ್ತಾರೆ సార్ మీరు?
నెక్స్ట్ అదే మీరు యావది ఇస్తారో మీ కంపెనీది వాడాలని చెప్పేసి మేము ఇష్టం పడినాం సార్. ఎలా అంటే అదే తరనే మేము ఇదే ఈ లెవెల్లో మాకు వస్తే తోట చాలు.
Okay okay okay.
But ఎలా అంటే ఈ క్లైమేట్ లో 36 టెంపరేచర్ లోను ఈ రేంజ్ లో ఫ్లవర్ సెట్టింగ్ అయింది, గ్రోతింగ్ బాగుంది, ప్లస్ గ్రీన్ హౌస్ బాగుంది అంటే కనుక నెంబర్ 1 గా పనిచేసింది లెక్క. పొత్సోలు మాత్రమే బాగా డిఫరెన్స్ గా ఉన్నాయి.
Okay okay.
అని ఇంకా అక్కడ మేము కొట్టుకునే ఉండే సైడ్ మామూలుగా ಯಾವ ತರ ఉంటే నార్మల్ సైడే ఉంది. ఈ దీంట్లో మాత్రం ఫ్లవర్ సెట్టింగ్ లా చెట్టు గ్రోతింగ్ లో కానీ హైట్ లో కానీ గ్రీన్ హౌస్ లో కానీ నెంబర్ 1 గా ఉంది సార్. ప్రోడక్ట్ బాగుంది, బాగుంది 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 బాగుంది.
పర్వాలేదు. ఓకే.
నెక్స్ట్ మీ కంపెనీలోనే అదే బ్రాండే మేము యూజ్ చేయాలని చెప్పి అనుకుంటున్నాము. నెక్స్ట్ మీరు యావది ఇస్తే అదే కంటిన్యూ అవుతాము అని చెప్పేసి మూవ్మెంట్ అయినాం సార్.